అందరికీ నమస్కారం అండి. The Uni Power wealth channel తరపున మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం ఫైనాన్షియల్ మ్యాటర్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. ఈ యొక్క ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటి, చేంజ్ అంటే ఏంటండి, energy change, frequency change, transformation అని చాలా విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఒక మనిషి ఉన్న స్థితి నుంచి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి డబ్బుని అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడే స్థితి నుంచి ఆర్థికంగా బలపడే స్థితికి వెళ్ళడానికి ఏం చెయ్యాలి అంటే మారాలా లేదంటే పూర్తిగా పరివర్తన చెందాలా? అసలు ఈ మారడం అంటే ఏంటి, పరివర్తన చెందడం అంటే నేను ఏ స్థితిలో ఉన్నాను అంటే నేను మారుతూ ఉన్నానా, లేదా అంటే కనుక నేను పరివర్తన చెందుతూ ఉన్నానా, నా జర్నీ ఎలా సాగుతూ ఉంది, నాకు రిజల్ట్ వస్తున్నాయి అంటే ఏ స్థితిలో వస్తున్నాయి, రిజల్ట్ రావట్లేదు అంటే ఏ స్థితిలో రావట్లేదు, దాని గురించి నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు ఏ ఎప్పుడు చెప్పని చాలా సీక్రెట్స్ని ఈ వీడియో ద్వారా రివీల్ చేయాలనుకుంటున్నాను. My dear friends, ఈ ఎప్పుడు కూడా మనం చేంజ్ అవ్వాలి చేంజ్ అవ్వాలి అని అంటూ ఉంటాం కదా. నీ మైండ్ చేంజ్ అవ్వాలి, నీ ఎమోషన్స్ చేంజ్ అవ్వాలి, అప్పుడే మారుతూ ఉంటారు, అప్పుడే నీ యొక్క ఆర్థిక స్థితి కూడా చేంజ్ అవుతూ ఉంటుంది అని అంటాం. అసలు ఈ చేంజ్ అవ్వడం అంటే ఏంటి అనేది కనుక ఆలోచిస్తే, చేంజ్ అవ్వడానికి ట్రాన్స్ఫర్మేషన్కి మధ్య ఏదన్నా ఉంటుందా? ఈ చేంజ్ అవ్వడం వెనకాల ఏదైనా ఒక బలమైన వే ఉంటుందా అనే దాని గురించి కనుక ఆలోచిస్తే అసలు చేంజ్ అంటే ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. అంటే చేంజ్ అంటే తెలుగులో మార్పు అంటాం. ఈ మార్పు అంటే ఏంటో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ అకౌంట్లో మనీ ఉంది. ఆ అకౌంట్లో ఉన్న అమౌంట్ని మీ ఫ్రెండ్ బాగా అవసరం, నాకు అమౌంట్ కావాలి అంటే మీ ఫ్రెండ్ అకౌంట్కి పంపించారు. ఇప్పుడు ఇక్కడ జరిగింది ఏంటి అంటే మీ అకౌంట్లో ఉన్న అమౌంట్ ఎంతైతే అమౌంట్ ఉందో మీరు ఎంత పంపించారో ఇక్కడ మైనస్ అయ్యింది, అక్కడ ప్లస్ అయింది. అంటే జస్ట్ అమౌంట్ ఇక్కడి నుంచి అక్కడికి మార్పిడి అయ్యింది, మార్పు చెందింది, మార్పిడి అయ్యింది, అకౌంట్ మార్పిడి అయ్యింది అంతే. అంతకుమించి ఇక్కడ ఏం జరగల. అంటే మార్పు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి వెళ్ళింది, ఒక అవసరం ఉన్నదే, కొత్తగా అక్కడేమి సృష్టించబడలేదు. దీనినే మనం మార్పు అంటాం. అంటే మీ స్థితి ఎలా ఉంది? మారుతుంది. నా అప్పు తీరింది అంటున్నారు, ఈరోజు నేను కట్టాల్సిన ఈఎంఐ కట్టాను అంటున్నారు. ఈ కట్టాల్సిన ఈఎంఐ కట్టారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి కట్టారు? మీ శాలరీ వస్తే దానిలో నుంచి కట్టారా? Okay, well and good. లేదు మీ ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకుని మీరు పే చేశారు, అంటే మీ ఫ్రెండ్ దగ్గర నుంచి అప్పుగా తీసుకున్నారు, ఇక్కడ అప్పు తీర్చారు. మార్పేమి లేదు, అప్పు కామనే. కానీ ఇక్కడ ఒకరి దగ్గర నుంచి ఇంకొకరి దగ్గరికి అప్పు మారింది అంతే. అంటే చేంజ్ అవ్వడం అంటే కేవలం ఇదే.
మరి ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఏంటి? అంటే తెలుగులో పరివర్తన అంటాం. ఈ పరివర్తన అంటే ఏంటి అంటే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పరివర్తన చెందడం అంటే మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం కదా, గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారింది అని చెప్పుకుంటూ ఉంటాం. ఒకవేళ గొంగళి పురుగు ఇంట్లోకి వచ్చిందనుకోండి, నేను పిల్లల్ని పిలిచి అమ్మా గొంగళి పురుగు వచ్చింది ట్రెండ్రా చూద్దురు అని అన్నాను అనుకోండి, వాళ్ళు ఏమంటారు, అమ్మో గొంగళి పురుగా అంటే ఒక ఒక ఫియరు, ఒక స్కేర్, అట్లా ఒక భయంతో కూడిన చిరాకుతో కూడిన ఫీలింగ్స్ ఇస్తారు. అదే ఇంట్లోకి బటర్ఫ్లై వచ్చిందనుకోండి, నాన్న సీతాకోక చిలుక వచ్చిందిరా రండి చూద్దురు అన్నాను అనుకోండి, హాయ్ సీతాకోక చిలుక అని వస్తారు. ఇవి రెండు ఏంటి, రెండు ఒకటే. కానీ ఈ గొంగళి పురుగు పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి సీతాకోక చిలుకగా మారింది. అంటే మొత్తంలో మార్పు వచ్చేసింది, ఒక కొత్త ఐడెంటిటీ. ట్రాన్స్ఫర్మేషన్ అంటే అది. అంటే గొంగళి పురుగు అసహించుకునే స్థితి నుంచి బటర్ఫ్లైగా, సీతాకోక చిలుకగా అందరూ ఇష్టపడే స్థితిలోకి రావడం. భయపడి, ఇబ్బంది పడి, టెన్షన్ పడి అప్పుల నుంచి సమృద్ధిగా, సంపదతో ఆనందంగా ఉండే స్థితికి రావడం, ఇది ట్రాన్స్ఫర్మేషన్. రియల్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఇది. మరి మీరు చేంజ్ అవుతున్నారా, ట్రాన్స్ఫర్మేషన్ అవుతున్నారా? మీ మైండ్ చేంజ్ అవుతుందా, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందా? చేంజ్ అయ్యారంటే ఏమవుతుంది? అప్పు ఒక చోట తీరుతుంది, ఇంకొక చోట ఉంటుంది. ఒక ఒక దాంట్లో ఉన్న డబ్బుని తీసుకెళ్ళి ఇంకొక చోట పెడతారు. ట్రాన్స్ఫర్మేషన్ అయితే పూర్తిగా మారిపోతుంది. ఎలా మరి ఈ స్థితికి రావడం ఎలా? దాని ఐడెంటిటీని మార్చడం, అప్పులు అనేదాన్ని పూర్తిగా తీసేసి, ఈఎంఐ అన్ని పూర్తిగా కట్టేసి, ఆర్థిక స్వాతంత్రంతో, ఆర్థిక స్వేచ్ఛతో ఎప్పుడూ అకౌంట్లో బ్యాలెన్స్ ఉండి కావాలనుకున్నది నీడ్ వాంటిని కూడా తీర్చుకునే స్థితికి వచ్చి ఆనందంగా ఉండడం ట్రాన్స్ఫర్మేషన్. ఒకరి దగ్గర డెంగి అప్పు తీసుకుని వాళ్ళ దగ్గర తీర్చడానికి ఇంకొకరి దగ్గర అప్పు తీసుకుని అది తీసుకొచ్చి వీళ్ళ దగ్గర ఇవ్వడం, తీర్చడం, ఇది చేంజ్. ఈ రెండింటి మధ్య అంటే ఈ చేంజ్ అనేది బయట ప్రపంచంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మొత్తంగా మన ఐడెంటిటీనే చేంజ్ చేసేస్తుంది. మరి చేంజ్, ట్రాన్స్ఫర్మేషన్ ఈ రెండు అంటే చేంజ్ నుంచి ట్రాన్స్ఫర్మేషన్కి ఏదైనా మధ్యలో ఉంటుందా అంటే ఇంటర్నల్ డైమెన్షన్ అని ఒకటి ఉంటుంది. ఇదేం చేస్తుంది అంటే ఈ క్యాటిల్ పిల్లర్ బటర్ఫ్లైగా మారడానికి మధ్య ప్రాసెస్ ఉంది చూసారు, ఆ ప్రాసెస్ని చేస్తుంది.
క్వాంటమ్ ఫిజిక్స్ ప్రకారం అంతా కూడా ఎనర్జీనే. Everything is energy. Einstein అదే కదా చెప్తారు, ఎవ్రీథింగ్ is energy. తన ఎనర్జీ యొక్క ఫ్రీక్వెన్సీని మార్చుకుంది క్యాటర్పిల్లర్, బటర్ఫ్లైగా మారింది. మనం కూడా మన ఎనర్జీ యొక్క, అంటే మనకి ఇప్పుడు ఏ ఎనర్జీలో ఉన్నాం, ఏ ఫ్రీక్వెన్సీలో ఉన్నామంటే లో ఫ్రీక్వెన్సీలో ఉంటే అప్పులు, కష్టాలు, ఇబ్బందులు, భయాలని అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. హై ఫ్రీక్వెన్సీలో ఉంటే ఆదాయం, సంపద, అవకాశాలు, అదృష్టం అంటాం కదా, వాటన్నిటినీ కూడా అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. మన ఫ్రీక్వెన్సీ మారితే మన ఐడెంటిటీ మారిపోతుంది. క్యాటర్పిల్లర్ టు బటర్ఫ్లై లాగా అక్కడ దాని ఫ్రీక్వెన్సీని మార్చుకుంది, అక్కడ డైమెన్షన్ చేంజ్ అయింది. మనం కూడా అంటే ఇది ఒక సైంటిఫిక్ వేలో, సైంటిఫిక్ లాంగ్వేజ్లో ఉంది మేడం అని మీరు అనుకోవచ్చు, కానీ వ్యక్తిగతంగా మనలో ఈ డైమెన్షన్ ఏంటి, మనం అవ్వాల్సిన ఈ ఈ డైమెన్షన్ ఏంటి అనేది కనుక మనకి తెలిస్తే మనం కూడా ట్రాన్స్ఫర్మేషన్ అవ్వచ్చు. Change plus internal dimension plus change plus international internal dimension equal to transformation. ఈ ట్రాన్స్ఫర్మేషన్ అయినప్పుడు మాత్రమే ఆర్థిక స్థితి మారుతుంది. చేంజ్ అయినప్పుడు మీరు డబ్బుని ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ, ఇక్కడ అక్కడ పెంచుకుంటూ అప్పుల్ని పెంచుకుంటూ పోతారు తప్ప, ఈఎంఐలు పెంచుకుంటూ వెళ్ళిపోతారు తప్ప ఆర్థిక స్వేచ్ఛని, స్వతంత్రాన్ని చూడలేరు. ఆర్థిక స్వేచ్ఛ, స్వతంత్రం కావాలి అంటే మీ ఫ్రీక్వెన్సీలో మార్పు రావాలి, మీ డైమెన్షన్లో మార్పు రావాలి. ఈ మార్పునే మేము మా క్లాసుల్లో నేర్పిస్తూ ఉంటాం. న్యూరో సైన్స్ చెప్తూ ఉంటుంది, మీరు కనుక ప్రతిరోజు మనీ గురించి ఒక పాజిటివ్ థాట్ చేస్తూ ఉన్నారనుకోండి, పాజిటివ్నే మీరు బిల్డ్ చేస్తూ ఉన్నారనుకోండి, న్యూరల్ పాత్వేస్ అనేవి, కొత్త న్యూరల్ పాత్వేస్ అనేవి బ్రెయిన్లో తయారవుతాయి. అప్పుడు మన ఎమోషన్స్ అండ్ మన థాట్స్ కొత్తగా ఆలోచిస్తాం. మీరు ప్రతిరోజు ఏ విషయం గురించి ఆలోచించినా పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. మీ ఫ్రీక్వెన్సీ లెవెల్ కొంత మార్పు వస్తుంది. డబ్బు నాలాంటి వాళ్ళ దగ్గర ఉండడం కష్టం. నా దగ్గర ఎంత డబ్బులు ఇచ్చినా కానీ ఖర్చు అయిపోతూనే ఉంటాయి. నా దగ్గరికి డబ్బు వచ్చింది అంటే కొత్త ఏదో ఒక పని వచ్చి పడుతూ ఉంటుంది, ఏదో ఒక కష్టం వచ్చి పడుతూ ఉంటుంది. ఇలాంటి ఆలోచనల్ని పాజిటివ్గా ఆలోచించండి. నా దగ్గరికి మనీ వస్తే నేను కొత్త ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటాను. నా దగ్గరికి మనీ వస్తే నేను దాన్ని రెట్టింపు చేస్తూ ఉంటాను. నా దగ్గర ఉన్న డబ్బు ఎప్పుడూ కూడా మరింత డబ్బులు సంపాదించడానికి ఉపయోగిస్తాను. నాది ఇన్వెస్ట్మెంట్ మైండ్ సెట్. ఇలా ఆలోచించండి. ఒక పాజిటివ్గా ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు neural pathways, positive neural path అంటే కొత్త దారి ఒకటి క్రియేట్ అవుతూ ఉంటుంది. ఆ దారి కొత్త ఫ్రీక్వెన్సీని క్రియేట్ చేస్తుంది. ఆ కొత్త ఫ్రీక్వెన్సీ మిమ్మల్ని ట్రాన్స్ఫర్మేషన్ వైపుకి తీసుకెళ్తూ ఉంటుంది. దీని మీద మీకు ఏమైనా ఇంకా డెప్త్గా తెలుసుకోవాలి అని ఉంటే కనుక ఈ కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మీరు పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరిగి మీరు ten X, hundred X, thousand X results తీసుకోవాలి అనుకుంటే కనుక మన క్లాసులో జాయిన్ అవ్వండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇంత మంచి వీడియోస్ మీకు ఇస్తున్నాం కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి వెళ్తుంది. మేము ఒక మంచి ఉద్దేశంతో ఈ వీడియో స్టార్ట్ చేశాము. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి, వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి. My dear friends, ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు ఇవ్వాలని మేము చాలా ఆశపడుతున్నాం. మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలాంటి ప్రాబ్లం ఉంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలని. మేము అవకాశం ఉన్నంత వరకు వీడియోస్ రూపంలో చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాము. ఈ వీడియోని మీరందరూ ఆదరిస్తున్నందుకు thank you, thank you, thank you very much.